హలో అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల నవంబర్ పదవ తేదీన మూడవ కార్తీక సోమవారం వచ్చింది. ఈ కార్తీక సోమవారానికి విశిష్టత ఉంటుంది. కార్తీక సోమవారం చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ మూడవ కార్తీక సోమవారం సందర్భంగా శివుణ్ణి ఏ విధంగా పూజించాలి, మూడవ కార్తీక సోమవారం వెలిగించవలసిన దీపాలు ఏమిటి, అలాగే పాటించవలసిన విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక సోమవారం అంటే శివునికి ప్రీతికరమైన రోజు. ఈ కార్తీక సోమవారం శివుణ్ణి పూజించిన, శివనామస్మరం చేసిన ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ రోజున చేసే శివాభిషేకాలకు జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసి శివానుగ్రహాన్ని సులభంగా పొందండి. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించిన కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటల లోపు ఇంట్లో దీపారాధన చేసుకోండి. అదేవిధంగా ఈ కార్తీక సోమవారం నాడు పుణ్యనదుల్లో స్నానం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ నశించి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అయితే నదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పచ్చిపాలు కలిపి పుణ్యనదుల పేర్లను జపిస్తూ తల స్నానం చేయండి, చాలా మంచి జరుగుతుంది. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా తల స్నానం చేసి మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. కార్తీక సోమవారం దీపారాధన చేస్తే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. అదేవిధంగా మెడలో నల్లపూసలు ధరించి చేతుల నిండా మట్టి గాజులు వేసుకొని నిండు ముత్తైదులా తయారయ్యి ఇంట్లో పూజ చేసుకోవాలి. కార్తీక సోమవారం పూజలో తప్పనిసరిగా నీటి కలశాన్ని పెట్టుకోవాలి. రాగి కలశంలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఒక చిన్న రాగి చెంబును తీసుకొని ఆ రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే కొన్ని అక్షంతలను కూడా సిద్ధం చేసుకోండి. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు రెండు పిండి దీపాలు వెలిగించి శివుణ్ణి పూజిస్తే చాలా మంచిది. అయితే పిండి దీపాలు వెలిగించలేని వారు మట్టి ప్రమిదలో కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఇక కార్తీక సోమవారం అంటేనే నారికేల దీపాన్ని వెలిగించాలి. కాబట్టి మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ నారికేల దీపాన్ని కానీ ఈ మూడు దీపాల్లో ఏదో ఒక దీపాన్ని వెలిగించి ఇంట్లో పూజ చేసుకోండి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి. గంధం అంటే శివునికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి శివుని చిత్రపటానికి గంధం బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోండి. అలాగే పసుపు గణపతిని తయారు చేసి పసుపు గణపతికి కుంకుమ బొట్లు పెట్టి గణపతికి పువ్వులు అలాగే అక్షంతలు సమర్పించి నమస్కారం చేసుకోండి. శివునికి చిత్రపటానికి ఎదురుగా రెండు దీపాలు వెలిగించండి. పిండి దీపాలు కానీ మట్టి దీపాలు కానీ రెండు దీపాలు వెలిగించాలి. అయితే నారికేల దీపం వెలిగించేవారు ఒక దీపం వెలిగిస్తే సరిపోతుంది. పిండి దీపాలు వెలిగించేవారు బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ మట్టి దీపాలు తయారు చేసుకోండి. అలాగే నారికేల దీపం వెలిగించేవారు ముందుగా శివునికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించండి. ఇక రెండవ కొబ్బరి చిప్పలో ఏదైనా తీపి పదార్థం పెట్టి శివునికి నైవేద్యంగా సమర్పించండి. ఒక ప్లేట్లో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. మీరు ఏ దీపం వెలిగించినా దీపానికి తప్పనిసరిగా రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అలాగే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. ఇక శివునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. ఈ విధంగా శివుణ్ణి పూజిస్తూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుతారో అలాంటి వారికి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. చివరిగా శివునికి హారతి కర్పూరం సమర్పించి మూడు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి. అలాగే మీ పూజ గదిలో ఉన్న అక్షంతలను తీసి మీ తలపైన వేసుకోండి. ఈ విధంగా ఈ మూడవ కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకొని తులసి కోటలో కూడా నెయ్యి దీపం వెలిగించాలి. కార్తీక సోమవారం తులసి కోటను పూజిస్తే ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పించి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణలు చేస్తే ఎలాంటి కోరిక అయినా సరే వెంటనే నెరవేరుతుంది. ఎప్పుడైనా సరే ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకొని తర్వాత తులసి కోటలో దీపం వెలిగించాలి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకొని ఉదయం అంతా ఉపవాసం ఉండాలి. కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే చాలా మంచిది. అయితే కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు. పాలు అలాగే పండ్లను స్వీకరిస్తూ ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మరలా తలస్నానం చేసి పూజ గదిలో ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. అలాగే తులసి కోటలో కూడా దీపం వెలిగించండి. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. అలాగే మీ దగ్గర ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగించండి. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉసిరి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఉసిరికాయ లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. అయితే ఉసిరికాయ దీపాన్ని వెలిగించేవారు ఎన్నో పొరపాట్లు చేస్తున్నారు. ఉసిరికాయకు ఘాటు పెట్టి ఉసిరి దీపం వెలిగించకూడదు. ఒత్తులను ఆవు నెయ్యిలో నానబెట్టి ఆ ఒత్తులను ఉసిరికాయ పైన పెట్టి వెలిగించాలి. ఉసిరికాయకు తప్పనిసరిగా కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ ఉసిరి దీపాన్ని నేలపైన పెట్టకూడదు. ఉసిరి దీపం కింద రెండు తమలపాకులు పెట్టాలి. ఈ విధంగా ఉసిరి దీపాన్ని వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు కొరత ఏర్పడకుండా మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అదేవిధంగా ఈ కార్తీక సోమవారం నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించవచ్చు. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేసి ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించిన ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ కార్తీక సోమవారం నాడు బ్రాహ్మణులకు దీపాదానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు నదుల్లో దీపాలు వదిలినా చాలా మంచిది. ఈ రోజున ఉపవాసం ఉండేవారు సాయంత్రం నక్షత్రాన్ని దర్శించి మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అయితే స్వయం పాకం దానంగా ఇవ్వలేని వారు బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు శివునికి అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి తరతరాల ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. మన చేతుల మీదుగా శివలింగానికి అభిషేకం చేస్తే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అయితే శివాలయంలో అభిషేకాలు చెయ్యలేని వారు ఈ కార్తీక సోమవారం నాడు మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసి మీ పూజ గదిలో కానీ తులసి కోటలో కానీ మట్టి శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుని రూపంగా భావిస్తూ ఆ లింగానికి అభిషేకం చేసుకోవచ్చు. అభిషేకం పూర్తయిన తర్వాత ఈ మట్టి లింగాన్ని నీటిలో కలిపి ఏదైనా పూల మొక్కకు పొయ్యండి. విశేషంగా ఇక కార్తీక సోమవారం నాడు ఆవు పాలతో శివునికి అభిషేకం చేస్తే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అలాగే చెరుకు రసంతో అభిషేకం చేస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ద్రాక్ష రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే జాతకంలో ఉన్న సమస్య దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ కార్తీక సోమవారం నాడు పేదలకు ఆహారాన్ని దానం చేస్తే సమస్త పాపాలన్నీ తొలగిపోయి శివానుగ్రహం వెంటనే లభిస్తుంది. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు కార్తీక పురాణం చదివితే చాలా మంచిది. ఈ విధంగా ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే దీపారాధన చేస్తారో అలాగే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి కోటి యాగాలు చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.